అందరికీ నమస్కారం, welcome to our channel. Y S R Congress party వాళ్లకు బుర్ర చెడిపోయిందో ఏమో తెలియట్లేదు కానీ Nara Lokesh గారిని ఏ విధంగా ప్రజల ముందు ప్రజ ప్రొజెక్ట్ చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. బేసిక్గా మనము గతంలోకి ఒకసారి తొంగి చూస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో Nara Lokesh అనేటటువంటి వ్యక్తి మీద ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ముఖ్యంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి, కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా ఇటువంటి వాళ్ళు వీళ్ళు పనిగట్టుకొని Nara Lokesh ఒక అసమర్థుడు అనేటటువంటి ఒక అభిప్రాయాన్ని ప్రజల మనసుల్లో బలంగా నాటడం కోసం శత విధాల ప్రయత్నం చేశారు. అఫ్కోర్స్ సక్సెస్ కూడా అయ్యారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో Nara Lokesh గారు నాయకుడుగా నిరూపించుకునేటటువంటి అవకాశం ఆయనకు దొరకలేదు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ అయిపోయింది అనమాట. అంటే ఎమ్మెల్సీగా ఆయన ఎన్నుకోబడి తర్వాత మినిస్టర్ అయ్యి పాపం ఆయన అడ్మినిస్ట్రేషన్ అయితే బాగా చక్కగా చేశాడు. ఆయనకి ఇచ్చినటువంటి IT, Panchayati Raj ఈ శాఖలనైతే సమర్థవంతంగా నిర్వహించడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎన్నో అవార్డులను కూడా ఆయన సాధించుకోగలిగాడే. కానీ రాజకీయ నాయకుడిగా ఆయనని ఆయన ప్రదర్శించుకోవడానికి లేకపోతే ప్రొజెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఆయనకు దొరకలేదు ఆ పీరియడ్లో. అది వీళ్ళు అడ్వాంటేజ్గా తీసుకొని Nara Lokesh అనేటటువంటి వ్యక్తి అసమర్థుడు, అతడు రాజకీయాలకు పనికిరాడు అనేటటువంటి అభిప్రాయాన్ని, ఒక ఫేక్ అభిప్రాయాన్ని ప్రజల మనసుల్లో బలంగా నాటే ప్రయత్నం అయితే చేశారు. అందులో సక్సెస్ కూడా సాధించడం జరిగింది. ఇక Nara Lokesh రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఓడిపోయిన తర్వాత ఆయన కూడా మంగళగిరి నియోజకవర్గం నుంచి, అంటే గతంలో మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఒక్కసారి కూడా గెలవలేదన్నమాట. సో అటువంటి ప్రాంతాన్ని, ఎప్పుడూ తన పార్టీ గెలవనటువంటి ప్రాంతాన్ని ఎన్నుకొని ఆయన అక్కడ పోటీ చేసి జస్ట్ వన్ పర్సెంట్ ఓటు తేడాతో, అంటే కేవలం ఐదు వేల ఓట్లతో ఆయన ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఆయన దాన్ని ఛాలెంజ్గా తీసుకొని ఎక్కడైతే నేను ఓడిపోయానో అక్కడే నేను నిలబడి అదే ప్రజలతోనే ఓట్లు వేయించుకొని మరి అసెంబ్లీకి వెళ్తాను అని చెప్పేసి ఆయన చాలా కమిట్మెంట్తో అక్కడ ఐదు సంవత్సరాల పాటు పనిచేయడం జరిగింది. దాని ఫలితమే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో Nara Lokesh గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో థర్డ్ ప్లేస్ ఆయనకు వచ్చినటువంటి మెజారిటీ, దాదాపు తొంభై ఒక్క వేల మెజారిటీతో ఆయన బంపర్ మెజారిటీతో గెలవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. ఆయనకి ఏ రోజు కూడా అంత మె మెజారిటీ రాలేదు అఫ్కోర్స్. ఇక రెండు వేల ఇరవై నాలుగులో ఆయన మళ్ళీ గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా గెలిచి మళ్ళీ మూడు శాఖలకు మంత్రిగా అవ్వడం జరిగింది. ఆయన పని ఆయన చేసుకుంటా పోతా ఉన్నాడు. కాకపోతే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రెడ్ బుక్ అనేటటువంటి ఒక పదం చాలా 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 విరివిగా వినపడతా ఉండేటటువంటి పరిస్థితి. ఈ రెడ్ బుక్ గురించి రెండు వేల ఇరవై మూడులోనే Nara Lokesh గారు తన యువగళం పాదయాత్ర మొదలుపెట్టినప్పటి నుంచి ప్రజలకు ప్రతి ఒక్కరికి చెబుతానే వస్తూ ఉన్నారనమాట. వాళ్ళందరి అంగీకారంతో, వాళ్ళందరి ఆమోదంతో తెలుగుదేశం పార్టీ దాదాపు వాళ్ళు పోటీ చేసిన అన్ని స్థానాలలో కూడా బంపర్ మెజారిటీని సాధించుకొని అధికారాన్ని కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి. కాకపోతే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాన్ని ఓర్చుకోలేకపోతా ఉన్నారు. అరే రే ఎమ్మెల్యేగా కూడా ఓడిపోయాడు అని చెప్పేసి ఐదు సంవత్సరాల పాటు మేము గేలి చేసినటువంటి వ్యక్తి రాష్ట్రంలోనే హయ్యెస్ట్ మెజారిటీలో థర్డ్ ప్లేస్లో నిలవడం ఏంటి, అతన్ని ఈరోజు ప్రజలంతా ఇంత నమ్మి దాదాపు Nara Lokesh గారు తొంభై తొమ్మిది నియోజకవర్గాల్లో ఆయన పాదయాత్ర చేస్తే తొంభై ఎనిమిది నియోజకవర్గాల్లో ఆయన పార్టీకి సంబంధించినటువంటి సభ్యుల్ని గెలిపించుకోవడం జరిగింది. అంటే మేము ఇతను అసమర్థుడు అని చెప్పేసి ప్రజల మనసుల్లో అభిప్రాయాన్ని నాటితే అటువంటి వ్యక్తిని నమ్మే జనాలు తొంభై ఎనిమిది నియోజకవర్గాలు ఆయన చేతిలో పెట్టారే. సో ఇలాగే కంటిన్యూ అయిపోతే ఈ Nara Lokesh అనేటటువంటి వ్యక్తి భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డికి ఏకుకు మేకై కూసుంటాడు, రంకు మొగుడై కూసుంటాడు అని చెప్పేసి భయపడిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మళ్ళీ అదే ఫేక్ ప్రాపగండా Nara Lokesh మీద చేసేటటువంటి ప్రయత్నం అయితే చేశారు. నిన్నటికి నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారిక ఖాతాలో వాళ్ళు చేసినటువంటి పోస్ట్ ఏంటనేది మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తా. ఒకసారి ఈ ఫోటోని చూడండి. ఇది Nara Lokesh గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారిక ఖాతా అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో వేసినటువంటి మార్ఫింగ్ ఫోటో అనమాట. ఇందులో Nara Lokesh ఒక చిన్న పిల్లాడు, పక్కకెళ్ళి ఆడుకోమ్మా అనే అర్థం వచ్చేటటువంటి పోస్ట్ అయితే వీళ్ళు చేయడం జరిగింది. సరే, అట్లీస్ట్ మీరు పోస్ట్ చేశారు, పోస్ట్ చేసిన తర్వాత కనీసం ఒక రెండు రోజులన్నా గ్యాప్ ఇవ్వాలి కదా. మళ్ళీ వెంటనే అసలు ఏమాత్రం గ్యాప్ లేకుండా వెంటనే ఇంకో పోస్ట్ ఏం చేశారంటే, ఇక్కడ చూడండి, రెడ్ బుక్తో మంత్రి Nara Lokesh బెదిరింపులు అని చెప్పేసి మళ్ళీ పోస్ట్ చేశారు. నిన్ననే అసమర్థుడు చిన్నపిల్లాడు పక్కకెళ్ళి ఆడుకోమ్మా అని పోస్ట్ చేశారు. ఇప్పుడేమో Nara Lokesh మమ్మల్ని రెడ్ బుక్ చూపించి హింసించేస్తా ఉన్నాడు, బెదిరిస్తూ ఉన్నాడు, భయపెడతా ఉన్నాడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నిన్న చూస్తే బ్యాంక్ మేకపోత గాంభీర్యం ప్రదర్శించారు, ఇప్పుడేమో పిరికి సచ్చు సన్నాసులు మాదిరిగా రెడ్ బుక్ చూపించి మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నాడు అని చెప్పేసి వీళ్ళు మాట్లాడేటటువంటి పరిస్థితి. కనీసం ఒక ఏం మాట్లాడుతున్నామో కనీసం మైండ్ బుర్ర ఉండి మాట్లాడుతున్నారో లేదో నాకు అర్థం కావట్లే. నిన్న ఒక అభిప్రాయం, ఈరోజు ఒక అభిప్రాయము. ప్రజలు దేన్ని నమ్మాలా? ఆయన చిన్న పిల్లోడు, ఆయనకేం తెలియదు, అసమర్థుడు అనేటటువంటి నిన్నటి పోస్టును నమ్మాలనా, లేకపోతే ఆయన తోపు తురుంకాను తీస్మార్కాను ఆయన ప్రత్యర్థులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ పాయిఖానా ఓపిస్తున్నాడు అని ఈరోజు వేసినటువంటి ఈ పోస్టుని నమ్మాలనా జనాలు? సరే, ఏది ఎవరు నమ్మాలనుకుంటే వాళ్ళు అది నమ్ముతారు. కానీ వాస్తవానికి ఈ రోజు వేసినటువంటి ఈ పోస్ట్కి సంబంధించి మ్యాటర్ ఏంటి అంటే, నిన్న కనిగిరి నియోజకవర్గంలో రిలయన్స్ సంస్థ దాదాపు నలభై ఏడు వేల కోట్ల రూపాయలకు సంబంధించి ఒక ప్లాంట్ని, ఏదైతే బయోగ్యాస్కి సంబంధించినటువంటి ప్లాంట్ని శంకుస్థాపన చేశారన్నమాట రిలయన్స్ కంపెనీ వాళ్ళు. దానికి IT శాఖ మంత్రిగా మన Nara Lokesh గారు వెళ్ళడం జరిగింది. అక్కడ అనంత్ అంబానీ, Nara Lokesh గారు కలిసి శంకుస్థాపన చేయడం జరిగింది. శంకుస్థాపన చేసిన తర్వాత అక్కడ ఒక బహిరంగ సభ ఏర్పాటు చేస్తే బహిరంగ సభలో Nara Lokesh గారు మాట్లాడుతూ ప్రధానంగా ఏమన్నారంటే గనక, రాజకీయాలు కావాలంటే చెయ్యండి, తప్పు లేదు, రాజకీయ పార్టీలు కాబట్టి. మీరు మేమేదైనా తప్పు నిర్ణయాలు, ప్రజలకు వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే మమ్మల్ని క్వశ్చన్ చెయ్యండి, మా మీద పోరాడండి, తప్పు లేదు. కానీ అభివృద్ధిని అడ్డుకుంటామంటే మాత్రం గుర్తు పెట్టుకోండి, అభివృద్ధిని అడ్డుకుంటామంటే మాత్రం మీ పేర్లు రెడ్ బుక్ లేకి ఎక్కుతాయి అని చెప్పేసి ఆయన బహిరంగంగా చెప్పడం జరిగింది. అందులో ఏమాత్రం కూడా తప్పులేదు. అభివృద్ధిని అడ్డు అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఏముంటుంది? గతంలో ఇలాగే కియా మోటార్స్ తీసుకొని వచ్చినప్పుడు అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కియా ఫ్యాక్టరీ ముందే నిలబడి ఈ కియా ఫ్యాక్టరీని తరిమేస్తా ఆంధ్రప్రదేశ్ నుంచి అని మాట్లాడినటువంటి వీడియోలు ఇప్పటికీ కూడా యూట్యూబ్లోనే ఉన్నాయి. సో మీకు పొలిటికల్గా తెలుగుదేశం పార్టీతో కానీ, చంద్రబాబుతో కానీ, నారా లోకేష్తో కానీ, పవన్ కళ్యాణ్తో కానీ ఏదైనా విభేదాలు ఉంటే వాళ్ళతో పోరాడొచ్చు, కానీ ప్రజలకు ఉపయోగపడేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళు చేసినప్పుడు మీరు స్వాగతించకపోయినా పర్లేదు, కానీ ఆ అభివృద్ధి కార్యక్రమాలకు మాత్రం అడ్డం పడద్దండి అని చెప్పేసి ప్రజలంతా చెప్పినటువంటి పరిస్థితి. అయినా సిగ్గు శరం ఉండదన్నమాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు. ఆ అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తారు. అందుకనే అటువంటి విద్రోహ శక్తులకు Nara Lokesh గారు ఏం చెప్పారంటే, మీరు కావాలంటే పొలిటికల్గా ఏదైనా పోరాడుకోండి, నాకేం అభ్యంతరం లేదు, మీకు పూర్తి స్వేచ్ఛ ఉంది ఆంధ్రప్రదేశ్లో, కానీ అభివృద్ధి ప్రజలకు ఉపయోగపడేటటువంటి పనులను చేస్తున్నప్పుడు కావచ్చు, ప్రజల అభివృద్ధి కోసం అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినప్పుడు కావచ్చు, మీరు గనక అడ్డం పడినారంటే మాత్రము మీ తాట తీస్తా, మీ పేర్లు ఖచ్చితంగా రెడ్ బుక్ లెక్క ఎక్కుతాయి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో ఇంకా దాంట్లో తప్పేముంది? దాన్ని పట్టుకొని వీడికొచ్చి రెడ్ బుక్తో మంత్రి లోకేష్ బెదిరిస్తా ఉన్నాడు అంటే బెదిరిస్తాడు ఖచ్చితంగా. ప్రజలకు ఉపయోగపడేటటువంటి పనులు చేసేటప్పుడు అడ్డం పడితే మీ రాజకీయ లబ్ధి కోసం అని చెప్పేసి, మీ ఉనికి కోసం అని చెప్పేసి ప్రజల అభివృద్ధిని అడ్డుకునేటటువంటి పరిస్థితుల్లో కనుక మీరు నిలబడితే ఖచ్చితంగా మీ తాట తీసే ప్రోగ్రాం వాళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. వాళ్ళకి అందుకే అధికారం ఇచ్చింది ప్రజలు కూడా. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరైనా సరే అభివృద్ధి కార్యక్రమాలకు మీరు అడ్డం పడద్దండి దయచేసి. ప్రభుత్వం ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఏదైనా కానీ నిర్ణయాలు కానీ తీసుకున్నప్పుడు ప్రజల పక్షాన నిలబడి పోరాడండి, తప్పు లేదు. కానీ ఇంకోటి ఇంకోటి మాత్రం చెయ్యొద్దండి. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.